మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నాకు ఎప్పుడు ఒక డౌట్ ఏంటంటే, చాలామంది ఫిల్మ్ యాక్టర్స్ లివర్ డిసీజ్తో చనిపోయారని మనం వింటూ ఉంటాం.
అవునండి.
అసలు అంత డిసీజ్ వచ్చే వరకు అంత పెద్ద మెడికల్ యాక్సెస్ ఉండే ఫిల్మ్ యాక్టర్స్ ఎందుకు అంత దూరం వెళ్ళిపోతారు?
సో ఇది వెరీ ఇంపార్టెంట్. ఎందుకు అంటానంటే, ఒకటి మనకి ఫస్ట్ తెలియాల్సింది ఏంటంటే లివర్కి దేని వల్ల ప్రాబ్లం వచ్చింది. అందరూ ఏమనుకుంటారు, ఓన్లీ ఆల్కహాల్ వల్లే లివర్కి ప్రాబ్లం వస్తుంది, ఆల్కహాల్ తీసుకోకపోతే లివర్ ప్రాబ్లం రాకపోవచ్చు అని.
అవును.
సెకండ్ థింగ్ మనకు తెలియాల్సింది ఏంటంటే this is a myth, ఇది ట్రూత్ కాదు. లివర్ అనేది చాలా విషయాల వల్ల ఎఫెక్ట్ అవ్వచ్చు.
రైట్.
హెపటైటిస్ బి కానివ్వండి, హెపటైటిస్ సి కానివ్వండి, ఇవి లివర్ని ఎఫెక్ట్ చేసే వైరసెస్. అంటే ఈ వైరసెస్ లివర్ని ఎఫెక్ట్ చేసి లివర్ పర్మనెంట్ డ్యామేజ్ అంటే సిరోసిస్, అక్కడి నుంచి లివర్ ఫెయిల్యూర్ అయ్యి అంటే లివర్ ఫెయిల్ అయ్యి ట్రాన్స్ప్లాంట్ అవసరం అయ్యే అవకాశం కూడా ఉంది.
రైట్.
అలాగే కొంతమందికి జెనెటిక్ డిజార్డర్స్, మెటబాలిక్ డిజార్డర్స్ కూడా మిడిల్ ఏజ్లో లేదా మిడ్ ఏజ్లో కూడా, అది ఆటో ఇమ్యూన్ డిసీజ్ వల్ల కానివ్వండి, వీటి వల్ల ప్రెజెంట్ అవుతుందన్నమాట.
రైట్.
సో దేని వల్ల వచ్చిందనేది తెలుసుకుంటే, కొంతమంది గురించి మనం మాట్లాడుకున్నాం అనుకోండి, ఎస్పెషల్లీ ఎల్డర్లీ వాళ్ళకి వచ్చింది అనుకోండి లివర్ ప్రాబ్లమ్, ప్రాబబ్లీ చిన్న వయసులో వాళ్ళు హెపటైటిస్ బి వ్యాక్సిన్ తీసుకుని ఉండరు.
అవును.
చిన్నప్పుడు ఇంజెక్షన్స్ కానివ్వండి, టాటూయింగ్ కానివ్వండి, ఇయర్ పియర్సింగ్ కానివ్వండి, ఒక నీడిల్ యూజ్ చేసి అదే నీడిల్ని జస్ట్ వేడి నీళ్ళలో ఇలా ఇలా అనేసి వేరే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. సో అక్కడ హెపటైటిస్ బి పాజిటివ్ ఉన్న వాళ్ళు ఉండి ఉంటే, హెపటైటిస్ సి పాజిటివ్ ఉన్న వాళ్ళు ఉండి ఉంటే ఆ సెకండ్ మనిషికి వచ్చే అవకాశం ఎక్కువ.
ఆహా! అది చాలా స్కేరీ అండి actually.
It is scary
Because అంటే మీరు అనేది ఆ వైరస్, హెపటైటిస్ వైరస్ అన్నది మీరు నీళ్లలో పోసి ఇలా ఇలా చేసినా కూడా ఇంకా ఉంటుందంటారా?
ఉంటుంది, ఎందుకంటే ఆ అంత చిన్న టెంపరేచర్కి అది చనిపోదు. సో ఇప్పుడు మీరు తీసుకున్నారనుకోండి, చిన్నపిల్లలకి వ్యాక్సినేషన్ అనేది ఇస్తారు, ఇమ్యునైజేషన్ స్కెడ్యూల్ అనేది ఉంది, అందులో ఇచ్చే వ్యాక్సిన్స్తో పాటు హెపటైటిస్ వ్యాక్సిన్ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంది.
ఓకే.
కానీ ముందు ఇలా లేదు. పదిహేను ఇరవై సంవత్సరాల ముందు మీకు గుర్తుందో లేదో, మనం కొంచెం పెద్ద అయ్యాక తీసుకున్నాం ఆ హెపటైటిస్ వ్యాక్సిన్.
ఇన్ఫాక్ట్ గుర్తుంది, నాకు ఆ గుర్తు కూడా రావట్లేదు సరిగ్గా ఎప్పుడు తీసుకున్నామని.
ఎగ్జాక్ట్లీ. సో నాకైతే గుర్తు, నేను మిడిల్ ఏజ్లో ఉన్నప్పుడు అరౌండ్ ట్వంటీస్, టీన్స్ టు ట్వంటీస్లో ఉన్నప్పుడు నేను తీసుకున్నాను అది. అదొక మూడు డోసులు ఉంటాయన్నమాట, first dose, second dose, booster dose అని ఉంటుంది. సో అలా తీసుకోని వాళ్ళకి ఒకవేళ ఎప్పుడన్నా ఇంజెక్షనో బ్లడ్ ట్రాన్స్ఫ్యూజనో అయ్యి ఉంటే వాళ్ళ నుంచి వచ్చే అవకాశం అనేది ఉంది.
హ్మ్.
సో ఎస్పెషల్లీ ఎల్డర్లీ వాళ్ళు, ఇప్పుడు మనం అనుకున్న ఫిలిం ఫ్రెటర్నిటీ అనుకోండి, ఎల్డర్లీ వాళ్ళకైతే హెపటైటిస్ బి ఎస్పెషల్లీ డయాలసిస్ అవసరం అయ్యింది వాళ్ళకి అనుకోండి, ఆ డయాలసిస్ మెషిన్స్ ద్వారా కూడా స్ప్రెడ్ అయ్యేవి. కానీ I will tell you good news here, ఇప్పుడు ఇమ్యునైజేషన్ స్కెడ్యూల్లో హెపటైటిస్ బి వ్యాక్సిన్ ఉంది.
హ్మ్.
టూ, మేం చూస్ చేసే నీడిల్స్, ఇప్పుడు అందరూ డాక్టర్స్ ప్రపంచవ్యాప్తంగా యూజ్ చేసే నీడిల్స్ ఒక సిరింజ్తో నీడిల్ ఒక ఇంజెక్షన్ ఇచ్చేయంగానే కంప్లీట్గా డిస్కార్డ్ చేస్తాం, అది మళ్ళీ రీయూస్ చెయ్యము. థర్డ్ థింగ్, బ్లడ్ ప్రోడక్ట్స్ ఏదైతే ఇస్తున్నామో, ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళకి టెస్ట్ చేస్తాం అనమాట.
రైట్.
హెపటైటిస్ ఉందా లేదా, ఏ ఏ ఇల్నెస్ అయినా ఉందా లేదా అనేది చెక్ చేశాకే ఇస్తాము. ప్లస్ ఇంపార్టెంట్గా తెలుసుకోవాలి ఏంటంటే టాటూయింగ్ చేసే ముందు, టాటూస్ అంటే ఇష్టం నాకు కూడా పర్సనల్గా చాలా ఇష్టం.
ఇది చాలా పెద్ద పాయింట్, ఎందుకంటే ఈ మధ్య బాగా ఫ్యాషన్ అయిపోయింది టాటూ చేసుకోవడం.
అవునండి, అవును. సో ఇది అంతే, మీరు ఖచ్చితంగా చేయించుకోవచ్చు, కానీ మీ ముందు ఆ నీడిల్ ఓపెన్ అవ్వాలి. కొత్త సెట్ మీ ముందు ఓపెన్ చేయాలి, నీడిల్ అనేది ఫ్రెష్గా మీ ముందు ఓపెన్ చేసి ఉండాలి. అది మీరు చూడాలి మీ అంతటి మీరు, ఓకే they are opening, ఒక కొత్త నీడిల్ మీ ముందు ఓపెన్ చేస్తున్నారు అనేది మీరు ఫస్ట్ చూసుకోవాలి. అది ఇయర్ పియర్సింగ్ అయినా టాటూయింగ్ అయినా. సో ఇవి బేసిక్ థింగ్స్.
అవును.
ఇలా పెద్దవాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. హెపటైటిస్ బి కానివ్వండి, హెపటైటిస్ సి కానివ్వండి, బాడీ ఫ్లూయిడ్స్ లేదా బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ లేదా డయాలసిస్ వల్ల వచ్చి ఉండొచ్చు, ఆల్కహాల్ కాకుండా.
రైట్.
సో వీటి వల్ల వచ్చి ఉంటే యాక్చువల్లీ సాడ్ న్యూస్ ఏంటంటే eighty percent of the liver డిసీజ్కి symptoms అనేవి ఉండవు.
ఓహో!
సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఎవ్రీ ఇయర్ ప్లీజ్ ఒక బ్లడ్ టెస్ట్, ఒకటే ఒక బ్లడ్ టెస్ట్, ఒక అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించుకుంటే మీ లివర్ హెల్త్ ఎలా ఉందని మనకు ఆ బేసిక్ ఇన్ఫర్మేషన్లో అర్థమవుతుంది.
అంటే మనకి మీరు అనేది హెపటైటిస్ బి, సి ఉంటే కూడా మీరు స్కాన్లో కూడా తెలిసిపోతుంది.
స్కాన్లో బేసిక్ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది.
లివర్ షేప్ మారిపోతుందా?
లివర్కి ఫ్యాటీ లివర్ ఉందా అని తెలుస్తుంది. ఇవన్నీ గ్రేడ్స్లో, అంటే ఇప్పుడు ఫస్ట్ ఫ్యాటీ లివర్ నుంచే సిరోసిస్కి వెళ్తుంది, లేదా ఫస్ట్ జాండీస్ వచ్చే ఫెయిల్యూర్కి వెళ్తుంది. సో మనకి బేసిక్ ఫెయిల్యూర్ కానివ్వండి, లివర్ సైజ్ చేంజ్ కానివ్వండి, లివర్కి బ్లడ్ ఫ్లో ఎలా ఉంది కానివ్వండి, అవన్నీ ఒకటే ఒక బ్లడ్ టెస్ట్లో, ఒక అల్ట్రాసౌండ్ స్కాన్లో బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మనకు అందులో డౌట్ ఉంటే మాకు మేము వేరే టెస్ట్లు అడుగుతాం. లేదు అందులో మాకు బాగానే ఉంది అని అనిపించింది అనుకోండి, we will say okay మళ్ళీ. కానీ as a matter of fact please every year checkup అయితే చేయించుకోండి.
చేయించుకోవాలి. అసలు హెపటైటిస్లో ఎన్ని రకాలు ఉంటాయి? ఏ, బి, సి.
ఎస్ అండి.
జాండిస్ అనేది ఏది?
జాండిస్ అంటే ఏంటంటే లివర్ సెల్స్లో ఇన్ఫ్లమేషన్, లివర్ సెల్ డెత్ అయ్యి జనరలీ ఈ ఇన్ఫ్లమేషన్, ఈ హెపటైటిస్ అనేది చాలా రీజన్స్ వల్ల వస్తుంది. ఒక ఇల్నెస్లో కూడా, అంటే బాడీలో లివర్లోయే కాకుండా వేరే ఆర్గన్లో ఇల్నెస్ ఉన్నా కూడా లివర్ సెల్ ఇన్ఫ్లేమ్ అయ్యి జాండిస్ రావచ్చు.
ఓహో!
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడున్న మోస్ట్ ప్రివలెంట్ మలేరియా, డెంగీ, ఈ ఇలా సఫర్ అవుతున్న వాళ్ళకు కూడా లివర్ ఫంక్షన్ టెస్ట్లో ఎలివేషన్ వచ్చి వాళ్ళకి జాండిస్ వచ్చే అవకాశం ఉంది. Second thing, hepatitis A, hepatitis E, water, contaminated water లేదా కంటామినేటెడ్ ఫుడ్ వల్ల వచ్చే అవకాశం ఉంది. Hepatitis B, hepatitis C body fluids లేదా mother to child sexual transmissions వల్ల వచ్చే అవకాశం ఉంది. ఆటో ఇమ్యూన్ హెపటైటిస్ అంటాం. ఆటో ఇమ్యూన్ హెపటైటిస్ అంటే జనరలీ మన ఇమ్యూనిటీ ఏం చేస్తుంది, మన బేసిక్లీ మనకి ఏమీ కాకుండా మన ఇమ్యూనిటీ మనల్ని కాపాడుతుంది.
రైట్.
అదే ఇమ్యూనిటీ చాలా యాక్టివ్గా ఉందనుకోండి, మన లివర్ సెల్స్ మీద యాక్ట్ చేస్తుంది. సో దీన్ని ఆటో ఇమ్యూన్ హెపటైటిస్ అంటాం. ఇందులో రెండు రకాలు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. కానీ మిడిల్ ఏజ్డ్ ఉమెన్లో పీబీసీ లేదా పిఎస్సి అనే కండిషన్స్లో ప్రెజెంట్ అవ్వచ్చు.
అంటే మీరు అనడం ఏంటంటే మనం ఏ తప్పులు చేయకపోయినా, కొన్ని కొన్ని కండిషన్స్ వల్ల, అంటే ఆల్కహాల్ తాగకపోయినా, నీడిల్స్తో అంటే ఎక్స్పోజ్ అవ్వకపోయినా, బాడీలో ఉండే సహజమైన ఇమ్యూనిటీ రిలేటెడ్ ఇష్యూస్ వల్ల హెప ఒక ఒక కైండ్ ఆఫ్ హెపటైటిస్ వచ్చేస్తుంది అంటున్నారు.
చేయకపోయినా. కరెక్ట్ అండి. వచ్చే వచ్చే అవకాశం ఉంది.
అది
సో ఇది మీరు ఎలా, ఎందుకు లివర్కి సిమ్టమ్స్ జనరలీ అడ్వాన్స్ స్టేజ్ వరకు ఉండవు కాబట్టి మీకు మీరు చేసుకునే హెల్ప్ ఏంటంటే వన్స్ ఎ ఇయర్ ఒక్క బ్లడ్ టెస్ట్, ఒక అల్ట్రాసౌండ్ చేయించుకోండి.
చేయించుకోవడం. సో ఈ ఆమ్, మామూలుగా పచ్చకామెర్లు అంటారు, అంటే కళ్ళు కూడా పచ్చగా మారిపోతాయి.
కరెక్ట్ అండి. అవునండి.
అది ప్రెవలెంట్గా అందరిలో చూడంగానే కనిపించిపోతుంది. యాజ్ హెపటాలజిస్ట్ మీరు చూసి చెప్పేస్తారా?
అవునండి. సో ఇవి వార్నింగ్ సైన్స్ అంటాం మేము. Seven to eight warning signs ఉంటాయన్నమాట. లివర్ ఎఫెక్ట్ అయింది అంటే మాకు తెలిసిపోతుంది. ఎప్పుడు మనకి yellow colour of the eyes అంటే పచ్చగా కళ్ళు కానివ్వండి, పేషెంట్కి ఇంకోటి కూడా తెలుసు, యూరిన్ పచ్చగా ఉంది అని కూడా తెలిసిపోతుంది వాళ్ళకి. ఇది ఎప్పుడు అంటే బిలిరుబిన్ అంటే లివర్ ఫంక్షన్ టెస్ట్లో బిలిరుబిన్ మూడు కన్నా ఎక్కువ ఉంటే, జనరలీ మూడు కన్నా తక్కువ ఉంటే కళ్ళల్లో తెలీదు, యూరిన్లో తెలీదు, వేరే ఎక్కడ బాడీ పార్ట్లో కూడా తెలీదు.
ఆ. అసలు ఎంత ఉండాలి?
నార్మల్ అంటే కొన్ని ల్యాబ్స్ ప్రకారం డిఫరెంట్ ఉంటుందండి. One to one point two కన్నా తక్కువ ఉంటే దీన్ని నార్మల్ అని అంటాము.
ఎక్కువ బిలిరుబిన్ వస్తుంది బాడీలో అంటే ఏంటి అర్థం?
జాండీస్ ఉంది అని అర్థం, లివర్ ఇన్వాల్వ్ అయిందని అర్థం.
అది.
దానివల్ల మనం దేనివల్ల అని మేము లివర్ ఫంక్షన్ టెస్ట్ చూసి ఓ ఇది ఆటో ఇమ్యూన్ అయ్యి ఉండొచ్చు, ఇది వైరల్ హెపటైటిస్ అయ్యి ఉండొచ్చు, ఇది సిరోసిస్ అయ్యి ఉండొచ్చు, ఇది పర్మనెంట్ లివర్ డ్యామేజ్ అయ్యి ఉండొచ్చు, ఇది ఫ్యాటీ లివర్ అయ్యి ఉండొచ్చు అని మేము ఆ లివర్ ఫంక్షన్ టెస్ట్ చూసి దానికి ఒక డెఫినిషన్ మాకు అర్థమైపోతుంది అనమాట. ఇలా ఉంటే ఇది అనేది అలా మాకు లివర్ ఫంక్షన్ టెస్ట్లో అర్థమైపోతుంది.
రైట్. సో అయితే మరి మీరు అనేది ఫుడ్ హ్యాబిట్స్, లైఫ్ స్టైల్ వీటితో నిమిత్తం ఉండే హెపటైటిస్లు కొన్ని, కొన్ని కొన్ని అనుకోకుండా మనమే వెళ్ళి ఎక్స్పోజ్ అయ్యి నీడిల్స్, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్ ఇటువంటి వాటికి వల్ల వచ్చేది ఒకటి.
అవునండి.
ఇంకొక కైండ్ ఆఫ్ హెపటైటిస్ మనం ఏం చేయకుండానే నార్మల్గా అన్ని బాగానే ఉంది కదా అని అనుకుని కూడా ఒకలాంటి హెపటైటిస్ వస్తుంది.
కరెక్ట్. అవునండి.
ఇవన్నీ కూడా రివర్సిబులా, క్యూరబుల్లా, ట్రీటబుల్ అంటే ఏం చెప్తారు? One by one.
One by ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆల్కహాల్ వల్లే వచ్చింది అనుకోండి. ఆల్కహాల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎంత తీసుకున్నారు, ఎన్ని రోజులుగా తీసుకున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, అది ఫస్ట్ థింగ్. ఫస్ట్ మీరు నా దగ్గరకు వచ్చినప్పుడు జాండీస్తో వచ్చారా, వీక్నెస్తో, సిమ్టమ్స్ అనేవి చాలా మందికి ఉండదు. వాళ్ళ ఫ్యామిలీనో ఎవరో కళ్ళు పచ్చగా అయ్యాయనో, సరిగ్గా ఆకలి లేదనో, సరిగ్గా తినట్లేదనో, షర్ట్ లూజ్ అవుతుంది వాళ్ళకి. షర్ట్ కానివ్వండి, బ్లౌజ్ కానివ్వండి, లూజ్ అయ్యి ఏమవుతుందంటే వాళ్ళ షర్ట్ కానివ్వండి బ్లౌజ్ కానీ వేసుకుంటే లూజ్గా ఉంటుంది అనమాట.
అదొక మజిల్ వేస్టింగ్ అంటాం మేము. సెకండ్ లివర్ డిసీజ్కి సిమ్టమ్.
అది లివర్ డిసీజ్కి సిమ్టమ్.
సెకండ్ థింగ్ ఏంటంటే కళ్ళు పచ్చగా ఉండటం, యూరిన్ అనేది ఎల్లోగా రావటం. థర్డ్ థింగ్ ఏంటంటే వీక్నెస్, చాలా ఫెటీగ్, చాలా నీరసంగా ఉండటం. చాలామంది ఇది లివర్కి అని అనుకోరు, ఏదో పని ఎక్కువ చేశానో, సరిగా నిద్రపోలేదనో, న్యూట్రిషన్ సరిగా తీసుకోలేదనో అనుకుంటారు. కానీ ఫెటీగ్ అంటే అర్థం కాని నీరసం అనేది లివర్కి ఒక మేజర్ సిమ్టమ్ అనమాట. లివర్ ప్రాబ్లమ్కి ఒక మేజర్ సిమ్టమ్. ఫోర్త్ థింగ్ ఏంటంటే ఎల్లో యూరిన్ రావటము. ఫిఫ్త్ థింగ్ ఏంటంటే ఒకవేళ లివర్ అనేది ఫెయిల్యూర్లో ఉంది అని అనుకోండి, కాళ్ళవాపు, పొట్టవాపు అంటే పొట్టలో నీరు కానివ్వండి, కాళ్ళలో నీరు కానివ్వండి డెవలప్ అయిపోతుంది. అంటే ఇవన్నీ లివర్ సిరోసిస్ అంటే పర్మనెంట్ డ్యామేజ్ అయితే దీనివల్ల కిడ్నీ ఎఫెక్ట్ అయ్యి, జనరలీ మన కిడ్నీ ఏం చేస్తుంది, మన బాడీలో ఏదైతే ఫ్యూ ఫ్లూయిడ్ ఉందో, నీరు ఉందో అది యూరిన్ ద్వారా బయటికి పంపించేస్తుంది.
రైట్.
కానీ లివర్ వల్ల ఒకవేళ కిడ్నీ ఎఫెక్ట్ అయిందనుకోండి, ఈ నీరు బాడీలోంచి బయటికి వెళ్లకుండా కాళ్ళల్లోకి, పొట్టలోకి చేరుతుంది. అదే అడ్వాన్స్గా ఉందనుకో కొంతమందికి లంగ్స్లో కూడా చేరుతుంది అనమాట.
ఓహో.
సో ఇది అన్ని liver symptoms, liver failure symptoms. So ఎనభై శాతం మందికి ఏమీ ఉండదు. కొంతమందికి ఉండేది ఏంటి అంటే నీరసం, లేదా జాండీస్ ఉంటే ఎల్లో కలర్ ఐస్, యూరిన్, లేదా రైట్ సైడ్ ఆఫ్ the అబ్డమిన్లో కొంచెం డిస్కంఫర్ట్, ఏదో ముట్టుకుంటే కొంతమందికి లివర్ పాల్పేట్ అయినట్టు ఏదో ఉంది నా పొట్టలో రైట్ సైడ్కి ఏదో ఉందనో, లేదా తగులుతూ ఉంటుంది కొంతమంది.
తగలు చేతికి తగులుతూ ఉంటుంది.
కొంతమందికి డిస్కంఫర్ట్, నొప్పి అనటం కన్నా డిస్కంఫర్ట్, ఏదో ఇబ్బందిగా అనిపిస్తుంది ఖచ్చితంగా.
రైట్.
ఇంకోటి మజిల్ వేస్టింగ్ అంటే షర్ట్ లూజ్ అవ్వటమో, వాళ్ళ మజిల్స్ అనేవి ముందుండే సైజ్ కన్నా తక్కువ అవటమో, ఇది చాలా కామన్గా చూస్తారు.
యా, అంటే బట్ ఇప్పుడు మనం మొదలుపెట్టింది కొంతమంది సెలబ్రిటీస్ విషయంలో ఎలాంటి హెపటైటిస్ వచ్చి ఉంటుందని చెప్పి, ఆల్దో మీరు వాళ్ళ రిపోర్ట్స్ చూడలేదు, it's not right to second and keep on guessing, but nevertheless కొన్ని కొట్టొచ్చిన సిమ్టమ్స్ చూస్తే ఎలాంటి హెపటైటిస్ వచ్చి ఉండే అవకాశాలు ఉంటుంది?
అంటే హెపటైటిస్ అన్నీ జనరల్గా ఇలాంటి సిమ్టమ్స్ ఉంటాయండి. నేను ఇందాక చెప్పినట్టు ఎల్లో ఐస్ కానివ్వండి, మజిల్ వేస్టింగ్ కానివ్వండి, కొంతమందికి ఫ్యాటీ లివర్ ఎక్కువైతే pigmentation of the neck area కానివ్వండి, అండర్ ఆర్మ్స్ కానివ్వండి, ఇవన్నీ కామన్. ఫెయిల్యూర్ అనేది అంటే లివర్ ఇంకా పనిచేయట్లేదు. Generally liver is a regenerative organ. Actually మనం లివర్ని చాలా అండర్ ఎస్టిమేట్ చేస్తాం.
అవును.
కానీ లివర్ చాలా మటుకు దానంతటికి అదే ప్రాబ్లం వచ్చినా, ఇన్సల్ట్ వచ్చినా అది లివర్ సెల్ డెత్ అవుతుంది, కానీ లివర్ రీగ్రో అవుతుంది. ఎన్నో ఏళ్ళు ఈ ప్రాబ్లం లేకపోతే లివర్ అనేది ఫెయిల్యూర్లోకి వెళ్ళదు,
సో ఈ ఎన్నో ఏళ్లలో వీళ్ళందరికీ ఈ సిమ్టమ్స్ అసలు కనిపించుండవా? కనిపించినా వాళ్ళు పట్టించుకుని ఉండరా?
కనిపించి ఉండవు. జనరలీ ఫ్యాటీ లివర్ స్టేజ్ అంటే ఫ్యాటీ లివరే కదా అనుకుంటారు, లేదా జనరలీ ఫైబ్రోసిస్ స్టేజ్ అంటే పర్మనెంట్ లివర్ డ్యామేజ్ కాదు కదా అనుకుంటారు, లేదా అసలు హెల్త్ చెకప్స్ అనేవి అవ్వవు.
అబ్బో, అది.
సో నేను బాగానే ఉన్నా కదా, ఎందుకంటే వీటికి సిమ్టమ్స్ ఉండవు కాబట్టి, అలార్మింగ్గా ఏమీ లేదు కాబట్టి వాళ్ళకి చెకప్ చేసుకోవడానికి హెల్త్ చెకప్స్ అనేవి అవ్వవు. సాడ్ న్యూస్, మనం ఇందాక అనుకున్నట్టు వీటికి సిమ్టమ్స్ ఉండవు కాబట్టి అడ్వాన్స్డ్ అయితే తప్ప బ్లడ్ టెస్ట్లు అనేవి సిటీ స్కానో లేదా అల్ట్రాసౌండ్ చేయించుకోరు కాబట్టి వాళ్ళకి తెలిసి ఉండదు.
సో